15వ జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా ఈ మానవహారం నిర్మించడమైనది. హాజరయ్యి కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్ చేయడానికి కోరుతున్నాము. ఓటు మన హక్కు కాదు, హక్కే కాదంటే బాధ్యత కూడా అని చెప్పాల. ఓటు మన హక్కే కాదు, బాధ్యత కూడా. ఓటు మన హక్కే కాదు.
ఈ విధంగా సీనియర్ సిటిజన్స్కి మరి PWD ఓటర్స్కి
ప్రజాస్వామ్యంలో ప్రతి ఓటరు కూడా తన ఓటు హక్కు వినియోగించుకోవడం ద్వారా ప్రజాస్వామ్యం యొక్క మనుగడ మరియు అభివృద్ధికి తోడ్పడాలనే ఉద్దేశంతో భారత రాజ్యాంగం భారత ఎన్నికల సంఘాన్ని 1950 జనవరి 25న ఏర్పాటు చేసింది. అందులో భాగంగా ఈరోజు 15వ జాతీయ ఓటర్ దినోత్సవాన్ని మన ఈరోజు కదిరి నియోజకవర్గంలో 161 నియోజకవర్గం యందు ఈ గర్ల్స్ హై స్కూల్లో ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఎవరైతే ముఖ్యంగా కొత్తగా ఓటర్లుగా 18 సంవత్సరాలు నిండి ఉన్నారో వారు కంటిన్యూగా తన ఓటు హక్కు వినియోగించుకుంటున్న సిటిజన్స్కి, అలాగే ఎవరైతే వికలాంగతత్వం కలిగి ఉన్నప్పటికీ కూడా ఓటులో ప్రజాస్వామ్యంలో మేము భాగస్వాములు అవుతున్నామనే ఉద్దేశంతో ఓటు వినియోగించుకున్న పౌరులకి, ఈ రకంగా అలాగే థర్డ్ జెండర్ ఉన్న వాళ్ళకి, వీరందరినీ, అలాగే వృద్ధులు గత ఇన్ని సంవత్సరాల వరకు కూడా ఓటు వినియోగించుకుంటూ తనంత బాధ్యత నిర్వహిస్తున్న ఓటర్లందరికీ కూడా ఈరోజు సన్మానం కూడా చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మా తహసీల్దార్ గారు, మా మున్సిపల్ కమిషనర్ గారు, మా MDO గారు, అలాగే స్కూల్ సిబ్బంది, పిల్లలు, మా మిగతా రెవెన్యూ స్టాఫ్ అందరూ కూడా, మిగతా అందరూ కూడా పోలీస్ వర్గాలతో కలిపి ఒక్కసారి ర్యాలీ చేసి మానవహారాలు కూడా మొత్తం ఈ సిటిజన్లో అందరికీ కూడా ఈ యొక్క కదిరి నియోజకవర్గం సంబంధించిన పట్టణంలో ఉండే పౌరులందరికీ కూడా ఒక్కసారి మన భారత రాజ్యాంగం ద్వారా కల్పించే హక్కును ఏదైతే ఉందో ఈ ఓటు హక్కు అనేది ఒకసారి ఈరోజు తెలపాలనే ఉద్దేశంతో మా యొక్క ఏదైతే మన జిల్లా ఎన్నికల అధికారి వారి యొక్క ఆదేశాల ప్రకారము, అలాగే రాష్ట్ర ఎన్నికల అధికారి యొక్క ఆదేశాల ప్రకారం ఈరోజు అనేది మా ఎలక్షన్ డ్యూటీ గారి ద్వారా ఈ కార్యక్రమం అనేది ఏర్పాటు చేయడం జరిగినది. ఇందులో భాగంగా ప్రతి ఒక్క అధికారితో
అందరికీ నమస్కారం అండి. ఈరోజు 15వ జాతీయ ఓటర్ దినోత్సవం సందర్భంగా మన కదిరి పట్టణంలో గర్ల్స్ హై స్కూల్లో కార్యక్రమం నిర్వహించాము. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎలాంటి వర్గభేదాలు లేకుండా జాతీయ సార్వభౌమత్వాన్ని కాపాడుకోవడానికి పిల్లల దశ నుంచే అందరికీ బాధ్యత, అలాగే దాంట్లో భాగస్వామ్యం కూడా చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ర్యాలీలు అలాగే ప్రతిజ్ఞలు చేయించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే భారతదేశంలో మనమే పాలితులము, మనమే పాలకులము అనే విషయాన్ని పిల్లలకి స్పష్టంగా తెలియజేయటం కోసం మన ఓటు హక్కు ద్వారా మనమే మన నేతలను ఎన్నుకొని మనకేం కావాలి, మనం నెక్స్ట్ జనరేషన్లో ఏం చేయాలనుకుంటున్నాము, అదంతా మన చేతుల్లోనే ఉంది. మన ఓటు హక్కుతోనే ఇదంతా సాధ్యమవుతుంది. ఈ మన స్వతంత్ర భారతదేశంలో ప్రతి ఒక్క పౌరుడికి ఈ దేశంలో బాధ్యత ఉంది, భాగస్వామ్యం ఉంది. మనము మాత్రమే ఎన్నుకొని మన చేత మనమే పాలించబడుతున్నాము. కాబట్టి ఓటు హక్కు అన్నిటికన్నా ముఖ్యమైనదని తెలియజేయాలని ఈరోజు ఈ కౌమార దశలో ఉన్న పిల్లలకి, అలాగే చదువుకున్న పిల్లల్ని టార్గెట్ చేసి ఎందుకు చెప్తున్నామంటే భావితరాల్లో వాళ్ళే మనకి ఆదర్శము, మనం నిలబెట్టడము, మన దేశానికి పిల్లర్స్. కాబట్టి ఇక్కడ ఈ కార్యక్రమం.